తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఎంత తిట్టిండమ్మా, ఒక్కరు మాట్లాడతలేరు. నేను అన్నా, అరే twenty four by seven current కనుక వస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా అన్నా. వాడు ఏం మాట్లాడి మీరు చూసిండ్రు. వాడిని మీరు విరుచుగా బాధ కదా. మరి మీరు ప్రెస్ మీట్లు కృష్ణారెడ్డి సార్ ఎవరికి తోస్తే వాళ్ళు ప్రెస్ మీట్ చెప్పండి. ఎందుకంటే ఎందుకంటే ఒక్కోసారి మనకు ఎఫెక్టివ్ లీడర్షిప్ లేని కాడ వాళ్ళు పెట్టరు, ఇంకోటి పెట్టలేరు. వచ్చినప్పుడు ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ వచ్చినప్పుడు ఏ లీడర్ స్థాయి ఏమున్నా పక్కకు పెట్టి కార్యకర్తనే కావచ్చు కాక మాట్లాడిపోయండి, రిసౌండింగ్ ఎఫెక్ట్తో రావాలి. మనం చూస్తున్నా నేను ప్రెసిడెంట్ గారే పెట్టాలి, ప్రెసిడెంట్ గారు అనుమతితోనే పెట్టాలి, ఎక్కడి సిస్టమ్ ఉంటుందో చెప్పండి. విరుచుగా పడాలి. మనం ఉన్నదే శక్తి తక్కువ, ఉన్న శక్తి కూడా మాట్లాడొచ్చిన కూడా మాట్లాడకపోతే కష్టమవుతుంది. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎక్కడికక్కడ ఇట్లా చిల్లర నా కొడుకులు చిల్లర నా కొడుకులు బ్రోకర్ నా కొడుకులు మాట్లాడుతున్నప్పుడు ఎక్కడికక్కడ విరుచుకపడే ప్రయత్నం చేయండి. అది ఒకటి మాత్రమే మనల్ని కాపాడుతుంది తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి ఇవాళ ట్వంటీ ఫోర్ సెవెన్ కరెంట్ వస్తుందని చెప్పి మాట్లాడినాడు. నేను చెప్పిన, నేను ఇవాళ వాళ్ళ సీఎం గారు ఇచ్చిండు, వాళ్ళ సీఎం ఇచ్చిండు, వాళ్ళ సిగ్గుండాలి. దేశంలో ఉచిత కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇస్తా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు, నీ సొంత రాష్ట్రంలో ఈ యొక్క బొక్క బోర్ల పడ్డ నీవు దేశానికి ఎట్లిస్తావో సమాధానం చెప్పమని చెప్పి కోరద్దా మనం, అడగద్దా మనం? ఏమనగా పెడుతున్నాను? ఇక రైతుల ఆత్మహత్యలలో నాలుగో తెలంగాణ రైతుల ఆత్మహత్యలు నాలుగో స్థానం అని చెప్తున్నాం కదా. ఇవన్నీ చెప్పుకుంటే గొడవలు కాబట్టి దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రవాహం ప్రవాహం పైకి కనపడుతుంది, కింద సుడులు తిరుగుతుంది, సుడులు కింద సుడులు కూడా పోతా ఉంటే మీకు తెలియదు. మనం ప్రవాహం లేదు కానీ చెప్పి పోతే అటే పోతాం మనం. ఇవాళ కూడా ప్రజాగర్భంలో సునామీ ఉంది, గుర్తుపెట్టుకోండి, సునామీ ఉంది. నీకు తెలియకుండానే నీ ఊళ్ళలో ఉన్నారు సునామీ కోసం, నీకు తెలియకుండానే నీ మనలు ఉన్నారు, నీకు తెలియకుండానే నీ నియోజకవర్గ లీడర్లను గుర్తుపెట్టుకోండి. అది వచ్చినాడు దీన్ని ఎవడు ఆపలేడు. రెండింటి కోసం ఎదురు చూస్తున్నారు. ఒకటి, బిల్లులు రావాలని ఎదురు చూస్తున్నారు. రెండు, ఇంకేమైనా వస్తాయని ఎదురు చూస్తున్నారు. మూడు, ఇప్పుడే దుర్మార్గుల దృష్టిలోకి పడదని చెప్పి చూస్తున్నారు. సందర్భం వచ్చినాడు ఇనుప కంచెలు తెంచుకొని ప్రళయం లెక్క వచ్చేటువంటి ఆస్కారం ఉంది. ఆ ప్రయత్నంలో మేము ఉన్నాం, మేము వట్టిగా లేం. కాబట్టి దయచేసి కరీంనగర్ జిల్లాలో అన్ని జిల్లాల కంటే కూడా పాత కరీంనగర్ జిల్లాలో, కొత్త కరీంనగర్ జిల్లా పాత కరీంనగర్ జిల్లాలో మొట్టమొదటి స్థానంలో ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ గుర్తుపెట్టుకోండి. ఊహకు కూడా అంత రిజల్ట్ వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి మీరు అందరం కలిసికట్టుగా గొప్ప మనసు చేసుకొని గొప్ప మనసు చేసుకొని నేను నేననే పద్ధతి బంద్ పెట్టి మనం అనే పద్ధతికి వచ్చి, మన పార్టీ అనే పద్ధతికి వచ్చి ప్రజల కోసం ఈ కర్తవ్యం చేయాలి గుర్తుపెట్టుకోండి. మన కోసం చేయం మనం, మన ప్రజల కోసం చేయాల్సిన అక్కర ఉన్నది గుర్తుపెట్టుకోండి. ఇవాళ తప్పకుండా మేము చేయాల్సిన పని మా కర్తవ్యం అంటే మాకు తెలుసు, మీరేం చేయాలో కర్తవ్యం నిర్వహించమని చెప్పి కోరుతున్నా. ఇవన్నీ బ్రోకర్ మాటలు, బ్రోకర్ ఈ సోషల్ మీడియా ఇవన్నీ వస్తూ ఉంటాయి, వాటిని వీటిని నమ్మకండి. కానీ ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే, కేసీఆర్ అనే వ్యక్తి తాను పెద్దగై ప్రజల ప్రేమను పొందరు, గుర్తుపెట్టుకోండి. ఇతర పార్టీ చిన్నగా చేసి, ఇతర పార్టీల గందరగోళం సృష్టించి, ఇతర పార్టీల బేజారెత్తించి, ఇక ఎవరు లేరు కదరా, ఈ గాయనే ఉన్నాడు కదా అని చెప్పేటువంటి పద్ధతిలో గెలుస్తారు తప్ప, ప్రజల మంచి స్కీములు తెచ్చి మంచి పనులు చేసి ప్రజల ప్రేమను పొంది గెలిచే దమ్ము కేసీఆర్కు లేదు, గుర్తుపెట్టుకోండి.